రే కడియం, నీకు రేషం ఉంటే, చీము నెత్తురుంటే, ఒక అయ్యకు అబ్బకు పుడితే, వరంగల్ పౌరుషము నీకుంటే, నీవు మగాడివైతే వెంటనే రాజీనామా చేయి. ఇప్పటికే అప్రూవల్ గా మారినావు. నేను సంవత్సరం కిందనే కాంగ్రెస్ పోయిందని పేపర్లలో మీడియాలో మాట్లాడడం కాదు, నీ కార్యకర్తలు కూడా నిన్ను అసహించుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు రాజీనామా చేయమని చెప్పేసి అన్నా కూడా ఈ రోజు నువ్వు సిగ్గు శరం లేకుండా సొంత పార్టీను రాజీనామా చేయమన్నా కూడా నిమ్మకు నీరెత్తినట్టుంటున్నావు.
విన్నారు కదా మిత్రులారా, మాట్లాడింది తాటికొండ రాజయ్య గారు, తొలి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. ఆయన కడియం శ్రీహరి గారిని డైరెక్ట్గా కౌంటర్ ఇచ్చారు. అరే కడియం, నీకు చీము నెత్తురు ఉంటే, నువ్వు అమ్మకు అబ్బకు పుట్టుంటే అని ఆయన తాటికొండ రాజయ్య గారు కోపంతో మాట్లాడడం కూడా జరిగింది. నువ్వు నేను కాంగ్రెస్లో పోతున్నాను పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుడు కాదు, నువ్వు మగానివైతే నువ్వు ఈరోజు సొంత పార్టీకి రాజీనామా చేయమంటే కూడా చేయడం చేతకాని దద్దమ్మవి. ఈరోజు స్టేషన్ ఘన్పూర్ ప్రజల్ని వారందరినీ ఆగం చేసి మోసం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో నీ కడుపు నింపుకోవడం కోసం, నీ జేబు నింపుకోవడం కోసం తప్ప నేను స్టేషన్ ఘన్పూర్ కోసం అభివృద్ధి కోసం పోతున్నానని చెప్పిన నువ్వు ఈరోజు స్టేషన్ ఘన్పూర్లో ఏం చేసినావు? ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మార్పులు తప్ప ఈరోజు ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్లో ఏమైనా జరిగిందా అనుకుంటూ అసలు ఒక రేంజ్లో అసలు తాటికొండ రాజయ్యల ఇంత ఉగ్రరూపం ఉంటుందని కూడా ఎవరు ఊహించలే. ఆ తీరుగా ఆయన మాట్లాడడం జరిగింది. సవాల్ మీరు చూసుంటారు, రాయలసీమ రాజకీయాలు తొడగొట్టి సవాల్ విసురుడు, మరి నువ్వు రారా నేను రారా అని చూసుకునే విధంగా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఇలా తాటికొండ రాజయ్య గారు మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, తన రాజకీయ భవిష్యత్తును ఆగం చేసే దిశగా తా ఈ యొక్క కడియం శ్రీహరి గారు ఆయన ఎన్నో సర్వత్ర ప్రయత్నాలు చేసి అతన్ని రాజకీయంగా ఖతం చేసినా కూడా అతన్ని భగవంతుడు మరింత రెట్టింపు ఉత్సాహంతో అదే బీఆర్ఎస్ పార్టీలో మంచి పేరును పొంది ఈరోజు మళ్ళీ ఆ యొక్క స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో తన రాజకీయ ప్రస్తావనని మొదలుపెట్టాడు. ఎక్కడ సమస్య ఉన్నా కూడా తాటికొండ రాజయ్య గారు ప్రజలతోటి మే మేము మీతో ఉన్నామనుకుంటూ వెన్నుదట్టి పక్కన నిలబడుతున్న విషయాలను కూడా మనం కొన్ని సందర్భాల్లో కూడా గమనిస్తూ ఉన్నాం. అయితే తాటికొండ రాజయ్య గారు ఆయన రాజకీయాన్ని ఒక మంచి అభివృద్ధి బాటల వైపు, స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి బాటల వైపు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి బాటల వైపు తీసుకెళ్తున్న సమయంలో ఏ విధంగా ఆ యొక్క కడియం శ్రీహరి తాటికొండ రాజయ్య గారి యొక్క రాజకీయాన్ని ఏ విధంగా ముగించాడనే విషయం పైన అతను రగిలిపోయి, నా యొక్క పదవి పైన వేటు వేస్తావారా నువ్వు, నువ్వు ఎక్కడోనివి అది ఇది అనుకుంటూ తాటికొండ రాజయ్య గారు బాగా ఫైర్ అవ్వడం జరిగింది. సరే, గతం గత ఇప్పుడు చూసుకుందాం. నీకు దమ్మే ఉంటే నువ్వు నిజానికి సినిమాల డైలాగ్ కొట్టినట్టు చెప్పిండు, నువ్వు ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టి ఉంటే నా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయనుకుంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే కడియం శ్రీహరి గారు పలుమార్లుగా పార్టీ మారినప్పటి నుంచి మనం చూస్తూ ఉన్నాం. సార్ మీరు ఎందుకు పార్టీ మారుతున్నారు సడన్గా? మీకు కేసీఆర్ గారు పెద్ద పీట వేశారు కదా బీఆర్ఎస్ పార్టీలో, తాటికొండ రాజయ్య అంతటి గొప్ప నాయకుడిని పక్కన పెట్టేసి మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నా కూడా మీరు ఈ విధంగా ఎందుకు వెన్నుపోటు పొడిచారు సార్ అంటే, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అందం కాబోతుంది, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అక్రమాలు బయటపడుతున్నాయి, వాళ్ళు జైలుకు పోతున్నారు. నేను నా నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా దిశగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చే రావడం జరిగింది. ఇందులో రావడానికి నాకును కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుడైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు ఓ రెండు ఫ్లైఓవర్లు, ఒక మూడు జాతీయ ఎయిర్పోర్ట్లు, ఒక నాలుగు రైల్వే జంక్షన్లు, ఒక బూర్జ్ ఖలీఫాని, ఒక ఐఫిల్ టవర్ని, ఒక కేబుల్ బ్రిడ్జిని నిర్మించి ఇస్తానని మాటిచ్చారు. అందుకోసం మా నియోజకవర్గ ప్రజల కోసం, మా నియోజకవర్గంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించడం కోసం నేను ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాననుకుంటూ మాట్లాడారు. అయితే కొన్ని రోజుల తర్వాత కేసీఆర్ గారు కొట్టిన దెబ్బకు, బీఆర్ఎస్ పార్టీ కొట్టిన దెబ్బకు కడియంకు గజ్జున వణికింది. ఆ వణుకుతోటి ఈరోజు నియోజకవర్గంలో కూడా తిరగలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈరోజు ఆ ప్రజల యొక్క సమస్యల ముందొచ్చి నిలబడే దమ్ము కూడా లేకుండా పోయింది. ఈరోజు యూరియా షార్టేజ్ మీద మాట్లాడాలని కూడా ఆ స్థాయి కూడా సరిపోలేకుండా పోయింది. కేసీఆర్ గారికి ఎదురు తిరిగిన ఏ ఒక్కరైనా సరే వాళ్ళ రాజకీయం ఫినిష్ అయ్యకుండా వెళ్ళిపోతుంది తప్ప వాళ్ళు ఏ రోజు కూడా ఒక గొప్ప స్థాయిలో పోయి వాళ్ళ రాజ్యాల్ని వాళ్ళ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినట్టు ఎక్కడ అవుపడలా. ఇక్కడ కూడా జరిగేది అదే. మొన్నటికి మొన్న ఒక టీవీ నేను రిపోర్ట్ అడిగారు, సార్ మీరు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు అడిగితే ఏ పార్టీలో ఉన్నామో గా పార్టీలో ఉన్నాడు మనం. ఈరోజు అతని ధీటు నాయకుడు లేడు. స్టేషన్ ఘన్పూర్ అటు అసలు అతను అతను లాంటి అతని కోసం ధీటు నాయకుడు లేడు, అసలు వ్యవహారం ఎక్కడ కూడా లేదంటే తాటికొండ రాజయ్య గారి మాటలు వింటుంటే నాకు నిజంగా అరే మనిషి ఏం రాజ్యసంగా మాట్లాడిండు, ఆ రాజ్యసము, ఆ యొక్క ధైర్యము, ఆ యొక్క తేజస్సు, ఆ మాటల్లో దమ్ము, ఇవన్నీ చూస్తే తాటికొండ రాజయ్య అయినట్టుగా ఉంది. ఆ యొక్క నియోజకవర్గానికి చేస్తున్న అక్రమాలు, అవినీతులు, కబ్జాలు అన్ని తాటికొండ రాజయ్య ఒక్కొక్కటి బయట బయట పెడతా ఉన్నాడు. ఆయన వెళ్ళింది కాంగ్రెస్లో వెళ్ళింది నియోజకవర్గ అభివృద్ధి కోసం కాదు, తాను కోట్ల రూపాయలు సంపాదించుకోవడం కోసం కోసమే పోతుండు అనుకుంటూ తాటికొండ రాజా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పడం జరిగింది. ఇలాంటి స్టేట్మెంట్ ఎవరైనా ఇచ్చారా? ఇలాంటి స్టేట్మెంట్ ఎవరైనా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క నాయకుల పైన ఎవరైనా ఇచ్చుకున్నారా? ఇట్లా ఊరామాస్ ఊరామాస్ అంటారు తాటికొండ రాజా. ఇప్పుడు ట్రెండింగ్లో వెళ్తున్న ఊరామాస్. యాక్చువల్గా నేను సపోర్ట్ ఏం చేస్తలేను, ఎందుకంటే కడియం శ్రీహరి గారి పరిస్థితి అసలు దీనంగా ఉంది. ఏ అసలు అతని భవిష్యత్తు ఏంటో ఆయనకు అర్థం కాలేకుండా పోతుంది.
అసలు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో కూడా తెలియని పరిస్థితిలో సతమతమవుతా ఉన్నాడు. ఘోరాతి ఘోరంగా ఉంది పరిస్థితి. కానీ ఏం వేసిండు కదా, రాబోయే రోజుల్లో మాత్రం ఇక కడియం శ్రీహరి భవిష్యత్తు ఖతమే రాజకీయంగా. రాజకీయంగా ఆవిడ బిడ్డ కూడా గెలవది. వాళ్ళ బిడ్డ చెప్పింది ఏమని, నేను రైల్వే స్టేషన్లు చేస్తా, ఉద్యోగాలు చేస్తా, హెలికాప్టర్లు చేస్తా. కడియం కావ్య గారు కూడా పోయినట్టే. ఇక రాజకీయంగా ఆవిడ పరిస్థితి కూడా ఖతమే. ఆవిడ గెలిచిందే దిక్కు. అసలు ఎక్కడ సోషల్ మీడియాలైనా అవుపడాలి కదా, ఎక్కడైనా ప్రెస్ మీట్లైనా మాట్లాడాలి కదా. గెలిచిందే దిక్కు, జాడ కూడా లేదు ఆవిడ గారిది. జాడ అంటే జాడ కూడా లేదు. గిట్లా ఉంటుంది ఎవరు. అందుకనే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కొట్టిన దెబ్బకి కడియం కుటుంబం సైలెంట్, ఆడ ఓన్లీ వైలెంట్గా మారుతుంది మాత్రము తాటికొండ రాజయ్య గారు వైలెంట్గా మారుతున్నారు. నిజానికి ఒక బలమైన మాటలతోటి ముందుకు కదులుతూ ఉన్నాడు. ప్రజల్లో ఆయనే ఉంటుండు, ప్రజల సమస్య కాడ ఆయనే ఉంటుండు, జోరుదారుగా ముందుకు పోతుండు.